బాధ. కానీ ఇది ఎదుటి వాళ్ళకి కామెడీ అయిపోతుంది.
పాప బంగారం పూలన్నీ పీకేస్తే బాడీ మీద వేయడానికి దారం కూడా మిగులుతుంది.
పోరా బఫూన్, నేను చూసానంటే నువ్వు నమ్మలేదు.
ఏం చూసింది పాప బంగారం?
నేను వస్తా.
నువ్వు వచ్చేం పీకుతావు అక్కడ బొచ్చు.
ఈ టైంలో వస్తే అందరినీ త్వరగా పరిచయం చేసుకోవచ్చు.
మనిషి పోయి అందరూ బాధల్లో ఉంటే నీకు పరిచయాలు కావాలా? పరిచయాలు
సర్లేరా.
ఇలా కాదు, నేను ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి వస్తా.
ఇది నా పెళ్లి చూపులు అనుకుంటున్నావు బంగారం?
రే నువ్వు కూడా రా.
నేనెందుకే, నాకు రెడీ చేయడం రాదు.
రే నీకు పగిలిద్ది.
ఓ
నువ్వే కార్టూన్లో రెడీ అవుతావు, నువ్వు నన్ను రెడీ చేస్తావా?
అవును పాప బంగారం, రాత్రి నువ్వేం చేసావు? తోసుకుంటూ వెళ్ళిపోతావంటే భోజనం చేయాలి కదా రేపు. బాబు
నమస్తే బాబాయ్ గారు. నమస్తే మామయ్య గారు. బామ్మగారు నిజంగానే పోయారు. సారీ.
డే మన వాళ్ళకంటే ఎక్కువ ఏడుస్తుంది ఎవర్రా ఈ అమ్మాయి?
అమ్మాయి ఇంటికి కాబోయే అక్కో ఎక్కడికి వెళ్తాడు వచ్చేస్తాను. ఏ అబ్బా రాబోయే కాడికి కాబోయే కోళ్ళు
కోడలా? అంత మేకప్ ఇచ్చింది పెళ్లి చూపులు అనుకుందా?
మన మేకప్ కిట్ లాటరీలో తగిలిందంట అంతే.
ఏ ఊరా అమ్మాయిది?
అమెరికా నుంచి బామ్మ చూడడానికి ఎయిర్ బస్ చేసుకొచ్చేస్తారేంటి? ఇక్కడ బామ్మ పోయింది ట్రీట్ ఎప్పుడు రా?
ఎక్కడుంటుంది?
ప్రాణాలు పోతే ప్రజలు అంటే నీకు వాడిని అడుగు.
మరి ఎక్కడ ఎందుకున్నావు?
ఇయర్ రింగ్స్ బాగున్నాయి, డ్రెస్ డిజైనర్ లో ఉంది.
ఈ వయసులో ఇవన్నీ మనకెందుకంటే?
నాన్నగారు ఏం చేస్తుంటారు?
డాక్టర్.
డాక్టరే.
ఎక్కువ లాగచ్చు.
నేను ఈ ఏరియా ఎస్ఐని సార్.
వంట బాగా చేస్తావన్నమాట. అత్తయ్యో, అమ్మాయి చేతి వంట తినకుండానే వెళ్ళిపోయారా అత్తయ్యా?
మీరు పర్మిషన్ ఇస్తే డెడ్ బాడీని ఒకసారి చెక్ చేస్తాను సార్.
అదేంటి బావ, ఏదో పర్మిషన్ అంటాడు, డెడ్ బాడీ అంటాడు.
వదిలే.
ఒరే చిట్టే, అందరూ ఏంట్రా నువ్వే దెయ్యం అంటున్నారు? ఓ బెట్టేసుకుందాంరా, నువ్వు దెయ్యం కాదని ప్రూవ్ చేసావు అనుకో, ఓ పదివేలు ఇస్తా. పదివేలేంటి, ఇరవై వేలు ఇస్తా. నువ్వు దెయ్యం కాదని ప్రూవ్ చేయరా ప్లీజ్ రా. వద్దురే, నువ్వే దెయ్యం ఉన్నట్టున్నావు, బెట్ట క్యాన్సిల్. బామ్మా బామ్మా వెళ్ళిపోయావా బామ్మా? నీకు నూట ఇరవై ఏళ్ళకే వందేళ్ళు నిండిపోయినాయా బామ్మ? బెట్టేసుకుందాం అనుకుంటే బకెట్ తల్లేసావేంటే బాబో.
సచ్చింది మమ్మ అయితే నా మీద పడితేస్తారేంట్రా?
గురువుగారు ఇది మీకు ఇమ్మన్నారు, ఇల్లంతా జల్లమన్నారు.
ఇది ఇల్లంతా జల్లాలా? ఓ పని చేస్తా, మేము ఇది ఒళ్ళంతా పూసుకొని ఇల్లంతా తిరిగేస్తాం. చాలా
ఏంట్రా అది, వాటరా క్వాటరా?
అది కాదురా, బలవంతంగా అందరి చేత తాగిస్తున్నావు. ఏం కలుపుతున్నారు ఇందులో?
గ్లూకోజ్.
ఎందుకు?
ఏడ్చి ఏడ్చి అలసిపోయారని.
ఒరే ఇప్పటికే వాళ్ళు ఏడు పిల్లలాగా చేస్తున్నారా, మళ్ళీ గ్లూకోజ్ ఇచ్చి ఏడిపిస్తావా?
జరిగిన దాని గురించి బాధ, ఏం జరగబోతుందో అన్న భయం. ఈ దెబ్బకి మా ఫ్యామిలీ ప్యాక్ అంతా ఓ ప్యాకేజీలో తిరిగేది. తినడం, పడుకోవడం, చివరికి దీనికి కూడా
మాకు భయం వేస్తుంది.
అయ్యో ఏంటి ఏంటి ఈ వేషాలు? ఎవరైనా చూస్తే పరువు పోతుంది.
ఏం కాదు మీరు రండి
ప్లీజ్. వదలండి.
అత్త మీరైనా రండి ప్లీజ్ ప్లీజ్.
నాకు అసలు చాలా భయం.
ప్లీజ్ అత్త ప్లీజ్
నన్ను వదిలేయండి ప్లీజ్ ప్లీజ్.
ఏయ్ నేనున్నానుగా, రండి రండి చెప్తున్నా, రండి రండి.
తీసుకుని వెళ్ళు.
అత్త
నన్ను ఎందుకు లాగుతున్నారు?
అక్క తలుపు తిని వస్తాను. అక్క అక్క
మీరు
లోపలికి వచ్చేస్తాను.
ఈవిడ కూడా వచ్చేసింది.
కూడానా?
ఓం జై జగదీష్ హరే స్వామి జై జగదీష్.
పక్కన అందరూ ఉన్నారు కదే.
నాకు సిగ్గులేదు.
ఏమ్మా నువ్వు కూడా వచ్చి ఇక్కడే సెటిల్ అయ్యావా? బాగుందమ్మా, చాలా బాగుంది. ఏమ్మా అంతా ఓకేనా? ఆహా సర్దుకుంటుందిలే, పడుకో.
ఏంటి పడుకోనివ్వకుండా ఏదో
వెళ్ళావా చంపేస్తాను. డింగ్ డింగ్ డింగ్.
హ్యాపీ పడుకో.
రే పో
రా. డాన్స్ చేయకపోతే కొరుకు తినేస్తాను అన్నారు అమ్మగారు. ఆ అమ్మగారు అందుకే.
రేయ్ ఇట్రా ఇట్రా రా, పదా లోపలికి పదా.
పదండి పదండి
పదా పా పదా లోపలికి.
నువ్వేంటే నీ భయం పాడు, మీ ఆయన లేకపోవడం నువ్వు నాకు తగులుకున్నావు. పద.
మనం రోజు గుడికి వెళ్తామో లేదో తెలియదు కానీ ఇటువంటి సిచ్యువేషన్లో సన్నాసులే మన ఇంటికి వస్తారు.
ఇదిగి ఇదిగో ఇదిగో ఇక్కడ, ఇదిగి ఇదిగి ఇదిగో ఇక్కడ, ఇదిగి ఇదిగి ఇదిగో ఇక్కడ, ఇదిగి ఇదిగి ఇదిగో ఇక్కడ, ఇక్కడ చూడింది నాకు.
ఇక్కడ
వీడి పేరు రామయ్య శాస్త్రి. వీడు గుళ్ళో పూజారి. వీడి హాబీ దయ్యాలు పట్టేస్తాను అని చెప్పడం. వీడిని పిలిచింది దేవి, మా మమ్మీ.
అందరూ వరుసగా నుంచోండి.
Love you love you love you all.
ఈ ఇంటికి పట్టిన దెయ్యం ఇదేలాగుంది.
నేను వచ్చేసా. అత్తయ్య నన్ను దీవించండి.
ఇది దీని వేషాలు.
ఏంటి బాబా డేసేనా?
చూడు.
ఏంటి వీడిని కూడా పడేయాలా?
మ్మ్, ఏంటి రాజా, మాలో ఎవరిదేమో కనిపెట్టేస్తావా?
నీలో దెయ్యం ఉందో లేదో ఎక్స్రే అక్కర్లా, స్కానింగ్ అక్కర్లా, ఎంఆర్ఐ అక్కర్లా, అంతర్యామితో చూస్తాం, దెయ్యమంతు చూస్తాం. కాబట్టి నోరు మూసుకొని నుంచోండి. వీడు దెయ్యం కంటే డేంజర్ లాగా ఉన్నాడే. అబ్బో, దీనికి ఒళ్ళంతా ఎటకారమే. ధనలక్ష్మి, అబ్బో ఇది మంచి కసకలాగుందే. ఈ వింత పశువు ఏం చెప్పాలనుకుంటుంది? వీళ్ళిద్దరూ లాక్కుని తీసుకురండి, నా ముందు కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి. విజృంభణ. దయ్యం గారు ఎందుకు మా కుర్రాళ్ళలో ఉన్నారు?
ఒకటి కాదు మూడు ఉన్నాయి. బయటికి తీసి భుజానేసుకొని ఇంటికి తీసుకెళ్ళు.
అరే భోషడికే,
అరే పిచ్చా నీకు? పిచ్చాడా?
అయ్యో,
చిన్నపిల్లని కూడా కొట్టేస్తా.
చెడి
కొట్టద్దు కొట్టద్దు.
చెడి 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 చెడి.
ఆపరా, నిజంగానే కొట్టేస్తా.
దీంతో కొట్టండి.
దీంతోనే రాజా, లవ్ you రాజా.
రేయ్, పిచ్చోడిని తీసుకొచ్చారండి. పోయింది రాజా, పోయింది, పోయిందిరా, పోయింది రాజా, పోయింది. ఒకటి సరిపోదా? ఫ్యామిలీ ప్యాక్ కావాలా? పట్టుకెళ్ళి పట్టుకెళ్ళు, ఇంటికి పట్టుకెళ్ళు.
అమ్మా టాటా సయ్యు బాబా టాటా బాయ్ బాయ్. కసక్కు నిన్నెట్టాగైనా సరే.
రండి ఫాదర్, రండి, అలా కూర్చోండి.
వీళ్ళ మతాలు వేరైనా వీళ్ళు చేసే పని ఒకటే, అందుకే వీళ్ళ రూపం కూడా ఒకటే. వీడు చాక్లెట్ సప్పరిచ్చినంత ఈజీగా దయ్యాలు పట్టేస్తాడు. వీడిని పిలిచింది మా మామయ్య జాన్ పాల్.
యేసునాథ,
ఆ, రామయ్య శాస్త్రి,
నీకు మా రామ్ తెలుసా? He's my bro.
ఓ, మీరు ట్విన్సా?
కాదు, థ్రిల్స్.
అంటే?
అంటే వాడు పెద్దవాడు, మా అన్నయ్య రామ్. నేను మధ్యవాణ్ణి. నా పేరు రాబర్ట్. మా చిన్నవాడు మా తమ్ముడు రహీం. మా నాన్నకు ముగ్గురు పెండ్లములు, ఒక్కొక్క పెండ్లమునకు ఒక్కొక్క కొడుకు.
వాడిది కూడా దయ్యాలు పట్టే పనేనా?
What my friend, దయ్యమనుచున్నాడు.
ముందు పిల్లల్లో దయ్యాల్ని పట్టే.
మంచి కసక్కు.
అమ్మా, ఆ రామయ్య శాస్త్రి ఎలా చూశాడో ఈ సచ్చినోడు అలాగే చూస్తున్నాడు.
అవును ఫాదర్, వీళ్ళిద్దరిలో ఒకరికి దెయ్యం పట్టినది. ఎవరికి పట్టినదో మీరు కనిపెట్టి పారద్రోలవలెను.
యేసునాథ, నన్ను ఇక్కడికి పిలిచింది దెయ్యాన్ని పట్టుటకా? ఒరే బిడ్డ, ఒరే బుడ్డ, మీ దయ్యాల్ని ఐదు నిమిషాలు వదిలిస్తా. బీట్ బీట్ గవాట్ చక్కరమే బార్ పగిలేమే సామ.
మరో పిచ్చాడు. పోలో.
ఏషియా లోపల బయటికి రా, ఏషియా లోపల బయటికి రా, ఏషియా లోపల బయటికి రా, ఏషియా రా, ఏషియా రా, ఏషియా.